బేసిక్ గా లైఫ్ అనేది ఏంటిది అనేది కాన్స్టెంట్ డిస్కషన్ లో తెలుస్తుంది.
రైట్.
నువ్వు కష్టపడుతున్నావు, నీ పిల్లలకి ఆ కష్టం తెలియాలి కదా. నీ పిల్లలకి కష్టం తెలియకుండా పెంచితే వాళ్ళకి నీ కష్టం తెలియదు, నీ వాల్యూ తెలియదు.
True.
నువ్వు ఏం చేస్తున్నావో తెలిస్తే, ఆన్ the table food ఎలా వస్తుందో తెలిస్తే, ఎంత కష్టపడితే వస్తుందో తెలిస్తే వాళ్ళకి నీవంటే వాల్యూ ఉంటుంది. నువ్వు నీ పేరెంట్స్ తో కలిసి ఉంటే వాళ్ళు నీతో కలిసి ఉంటారు. నువ్వు ఊరు పట్టుకుని నేను ఇండిపెండెంట్ న్యూక్లియర్ ఫ్యామిలీ అని వెళ్ళిపోతే వాళ్ళు కూడా అలాగే వెళ్తారు. సో నెక్స్ట్ జనరేషన్స్ కి నువ్వు ఏం నేర్పించాలనుకునేది ఇప్పుడు చెయ్యాలి. నెక్స్ట్ జనరేషన్స్ నీ దగ్గర ఏం నేర్చుకోవాలనేది నువ్వు ఇప్పుడు చూపించాలి. నువ్వు ఇప్పుడు కష్టపడి సంపాదించడం చూపిస్తే వాళ్ళు రేపు కష్టపడతారు. నువ్వు ఆ షేర్స్, ఈ షేర్స్, ఇది అది, ఫాస్ట్ మనీ, ఈజీ మనీ అని చూపిస్తే వాళ్ళు అదే దారిలో వెళ్ళి సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. So it's all about predictability and possibilities. Safe game is always.